Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే మనం మిద్దె తోటలో ఉన్నటువంటి కుండీల్లో ఉన్నటువంటి మట్టిని ఏ విధంగా సారవంతం చేసుకోవాలి, మొక్కలు ఎలా హెల్దీగా పెరగాలనేటువంటి ఒక చిన్న కాన్సెప్ట్ తోటి నేను ఒక వీడియో అనేది షేర్ చేయబోతున్నాను. అదేంటంటే ఒక మంచి ఫర్టిలైజర్ వీడియో. అది సాయిల్కి సంబంధించింది. సాయిల్ బాగా ఫర్టైల్ చేస్తుంది అనమాట. మంచి ఫర్టిలైజర్ మొక్కలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మొక్కలు మనం పెట్టినప్పుడు మనం మట్టిలో ఉన్నటువంటి పోషకాలు ఏవైతే ఉన్నాయో అవి వాటి ద్వారానే మనకు మొక్కలు అనేవి ఇలా గ్రో అవుతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మనం మట్టిని ఒక కేర్ తీసుకొని దానికి సంబంధించిన ఫర్టిలైజర్ కూడా మనం అప్లై చేసుకుంటున్నట్లయితే ఆ మట్టి ద్వారా మనకి ఈ పోషకాలు అనేవి మొక్కలకు అంది చక్కగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. సో ఈరోజు ఒక ఫర్టిలైజర్ అనేది మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే ఇలాంటి ఫర్టిలైజర్స్ వీడియోస్ కోసం అయితే మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు చూడటానికైతే ట్రై చేయండి. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేటివ్ ఉన్నటువంటి వీడియోస్ అయితే ఉంటాయి నా ఛానల్లో. సో ఇప్పుడైతే మనం ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది మీకు చెప్తాను, చూడండి. సో ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకోవటానికి ఫస్ట్ వచ్చేసి మనం ఇంగ్రీడియంట్ ఏంటంటే కాఫీ పొడి. ఈ కాఫీ పొడిలో మొక్కలకి కావాల్సినటువంటి ఎన్పీకేలు అనేవి చక్కగా అందుతాయి. చాలా సులభంగా తీసుకుంటాయి అన్నమాట. ఇలాంటి కాఫీ పొడిలో, టీ పొడిలో మాత్రం మనకి ఎన్పీకే. సో ఈ కాఫీ పొడిలో ఎన్పీకేలు అనేవి చాలా సమృద్ధిగా ఉంటాయి. ఈ సాయిల్ అనేది చాలా ఫర్టైల్ చేస్తుంది అనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు చెప్తాను. సో చూస్తున్నారు కదా, నేను ఇది ఈ క్వాంటిటీతో మొక్కలకి కావాల్సినటువంటి కాఫీ పొడిని అయితే తీసుకున్నాను. సో ఇది ఒక 2 స్పూన్లు అయితే అవుతుంది. ఈ 2 స్పూన్లు ఎలా కలుపుకోవాలంటే ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోండి. నేను మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇది తీసుకుంటున్నాను. ఈ గ్లాసు తీసుకున్నాను, గాజు గ్లాసు. సో దాంట్లోకి ఒక 2 స్పూన్ల కాఫీ పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా 2 స్పూన్ల కాఫీ పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు, చూస్తున్నారు కదా, ఒక గ్లాసు. సో చూసారు కదా, ఒక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేశాను కాఫీ పొడిలోకి. సో దీన్ని బాగా కలియబెట్టేసేసి దీన్ని మనం ఒక రోజు ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. ఒక రోజు ఆగిపోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఇవి మొత్తం దీని నుంచి మనకి లిక్విడ్ రావాలంటే ఒక రోజు సోక్ చేయనివ్వాలి. బాగా సోక్ చేసినట్లయితే మనకి మంచి ఫర్టిలైజర్ అనేది తయారు. తర్వాత ఏం కలపాలి ఏంటి అనేది మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. దీన్ని అయితే ఇప్పుడు నేను ఇలా కాకుండా ఒక సీసాలు అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తర్వాత నేను ఇంకా లిక్విడ్స్ కలపాలి కాబట్టి దీనికి ఇలా ఈ గ్లాసులోకి, ఈ గాజు సీసాలోకి అయితే తీసేసుకుంటున్నాను. సో ఇలాగా ఈ మిగిలింది కూడా యాడ్ చేసుకుందాము, ఎందుకంటే మీకు చూపించటానికని చెప్పి చేశాను అది. సో ఇలాగా కలిపేసుకోండి అనమాట. ఇలా కలిపేసుకొని ఒకరోజు మాత్రమే మూత పెట్టేసి నీడలో పెట్టేసేయండి. ఇది నీడలో పెట్టేసిన తర్వాత దీనికి అదనంగా ఏం కలపాలి ఏంటనేది మీకు చెప్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే ఒక రోజు అయితే పూర్తయిపోయింది. ఒక రోజు మొత్తం దీన్ని వాటర్లో సోక్ చేసుకొని ఇచ్చాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసి చూద్దాము. దీంట్లో మొత్తం లిక్విడ్ అనేది వాటర్లోకి వచ్చేసింది, ఈ కాఫీ పొడిలో ఉన్నటువంటి మొత్తం. చూస్తారు కదా, ఇలా మనకి ఫామ్ అవ్వాలన్నమాట. బాగా ఒకరోజు నానబెట్టుకోవాలి. సో దీనికి ఇప్పుడు నేను ఏమి యాడ్ చేస్తానో చూడండి. సో దీనికైతే చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక 2 డేస్ బియ్యం కడిగిన నీళ్ళు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇది నిన్నటిది, ఇది 2 డేస్ది, ఇది 1 డేది, మొత్తం ఒక 3 డేస్ది నేను మొత్తం కలెక్ట్ చేసుకొని పెట్టుకున్న బియ్యం కడిగిన నీళ్ళు. చూస్తారు కదా, ఇదైతే కొంచెం ఫర్మెంటేషన్ అయిపోయింది. చూస్తారు కదా, ఒక తెట్టు మాదిరిగా అయితే వచ్చింది ఈ బియ్యం కడిగిన నీళ్ళు. ఇది నిన్నటిది అనమాట. సో ఇలా ఒక 3 లీటర్ల బియ్యం కడిగిన నీళ్ళు అయితే నేను కలెక్ట్ చేసుకొని పెట్టుకున్నాను. మీరు కూడా ఎన్ని రోజులైనా పర్వాలేదు, చక్కగా ఒక వారం రోజులు కానీ ఒక 4 డేస్ కానీ ఇలా అన్నా కానీ మీకు వీలైనంతగా మన మొక్కల సంఖ్యను బట్టి మీరు తీసుకోండి. ఎక్కువ నీళ్ళు తీసుకున్నా కూడా పర్వాలేదు ఈ బియ్యం కడిగిన నీళ్ళు. సో దీన్ని అయితే మనం ఈ రెండు లిక్విడ్స్ని కలిపి మనం ఒక మంచి ఫర్టిలైజర్ అనేది తయారు చేయబోతున్నాను ఈరోజు. సో ఇప్పుడైతే ఒక బకెట్ని అయితే తీసుకొని ఈ మనం సోక్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఒక రోజు మొత్తం, దీన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఇంకా వడపోసేది ఉండదు, నెక్స్ట్ స్ట్రెయిన్ చేయాల్సిన పని ఇంకా ఉండదు. సో మనం స్ట్రెయిన్ చేసే పని లేకుండా మొత్తం వాడుకోవచ్చు అనమాట. కాఫీ పొడి మొత్తాన్ని మనం యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఫ్రెష్ కాఫీ పొడి అయితే వాడాం, ఒక 2 స్పూన్స్ ఆఫ్ కాఫీ పొడి మాత్రమే వాడాం కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదు. సో దీనికి ఇప్పుడు ఇవి ఈ బియ్యం కడిగిన నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అడుగున ఒక తెట్టు మాదిరిగా ఉంటుంది, అదే మనకి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది కూడా వేసేస్తున్నాను ఇలా కలుపుకొని ఇలాగా. ఈ తర్వాత ఈ లిక్విడ్ కూడా, ఈ 2 డేస్ ఫర్మెంట్ అయినటువంటి రైస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను.
చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. మనకి ఈ బియ్యం కడిగిన నీళ్ళు అడుగున ఇలా పేరుకుపోయిద్ది అనమాట. ఈ మంచి పౌడర్ అనమాట. ఇది బియ్యం పైన ఉండేటువంటి పొట్టులాగా ఒక పౌడర్ లాగా ఉంటుంది కదా, అది మనకి వాటర్లో డిజాల్వ్ అయిపోయి చాలా మంచి విటమిన్స్ ఉన్నటువంటి లిక్విడ్గా తయారవుతుంది. దీన్ని మనం మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా బాగా పనిచేస్తుంది. సో దాన్ని ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నాను. చూసారు కదా, చక్కగా లిక్విడ్ అనేది తయారైపోయింది. మొత్తం ఒక 3 లీటర్స్ 3.5 లీటర్స్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇది దీనికి మనం ఇప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మొక్కలకైతే అప్లై చేయొచ్చు. సో ఇప్పుడైతే వాటర్ అనేది యాడ్ చేసేద్దాం. సో ఇప్పుడైతే ఒక 5 మగ్గుల వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే 1:5 కానీ 1:6 కానీ యాడ్ చేసుకోవచ్చు. 2, 3, 4, 5. 5 లీటర్ల వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు మనం మొక్కలకైతే ఇచ్చేయచ్చు. సో చూసారు కదా, ఇప్పుడైతే మా మొక్కలకి అప్లై చేస్తాను. ఒక గ్లాస్ని అయితే తీసుకోండి, మీరు కూడా ఒక గ్లాసు ఈ Liquied fertiizer అయితే సరిపోతుంది. సో ఇప్పుడైతే మా మొక్కలకి ఇస్తున్నాను. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇది కూడా అన్ని మొక్కలకి ఇచ్చేటువంటి ఫర్టిలైజర్. చూసారు కదా, ఈ మొక్కకైతే ఇస్తున్నాను. మొక్క మొదల్లో ఒక గ్లాస్ చొప్పున ఇచ్చేయండి. సో ఇక్కడ అన్ని మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. సో తర్వాత అక్కడ ఆ మొక్కలకి, తర్వాత ఈ మొక్కకి, ఆ మొక్కకైతే 2 గ్లాసులు ఇవ్వాలి. ఎందుకంటే పెద్ద మొక్క, చూస్తున్నారు కదా, చాలా పెద్ద మొక్క. మొదలు చూసారు ఎంత దృఢంగా ఉందో. సో తర్వాత ఈ చామంతి మొక్కలకు కానీ, ఆ తర్వాత కనకాంబరం మొక్కలకు కానీ అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. ఇది నేను మార్నింగ్ వాటర్ ఇచ్చిన తర్వాత ఇస్తున్నాను. మీరు కూడా వాటర్ ఇచ్చిన తర్వాత 1 అవర్ బ్రేక్ అట్ పెట్టేసి 1 అవర్ తర్వాత మొక్కలకైతే ఇచ్చేయండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకైతే. ఇలా డిఫరెంట్ కాంబినేషన్లో ఇచ్చినట్లయితే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి మా మొక్కల్లాగా. తర్వాత ఈ కాశ్మీర్ గులాబీకి అయితే 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను, పెద్ద మొక్క. త్వరలో మీకు ఒక మంచి వీడియో అనేది షేర్ చేయబోతున్నాను, అది మిస్ కాకుండా చూడండి. ఇవి కూడా మీరు అప్లై చేయండి మొక్కలకి, ఎందుకంటే సమ్మర్ కాబట్టి లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వాలి మొక్కలకి. సో వీటికి ఆ తర్వాత కొత్తగా పెట్టిన బటన్ రోజెస్ కూడా ఇచ్చేయచ్చు, ఒక గ్లాస్ చొప్పున ఇచ్చేయండి అనమాట. ఆ తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత ఈ ఆరెంజ్ కలర్ దానికి, ఆ తర్వాత ఈ మల్లె మొక్కకి, ఆ తర్వాత ఇక్కడ చూసారా అంత చక్కగా బ్లూమింగ్ అయినాయో ఫ్లవర్స్ అయితే 3-4 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. కొత్తగా పెట్టాను ఇది. సో దానికి కూడా ఇచ్చేయచ్చు అనమాట. తర్వాత ఇది చూసారా వైట్ రోజెస్, హాఫ్ వైట్ అనమాట, ప్యూర్ వైట్ కాదు ఇది. దీనికి కూడా. ఆ తర్వాత ఉన్నాయి కదా వీటికి, ఇవి కూరగాయ మొక్కలకు కూడా ఇవ్వచ్చు, మీరు డౌట్ పడాల్సిన పని లేదు. కూరగాయ మొక్కలకి, పండ్ల మొక్కలకి, ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అన్నిటికీ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ దీనికైతే 2 ఇద్దాము, ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా దీంట్లో 2. ఒక కుండీల్లో ఒకటి కంటే ఎక్కువ ఉంటే కొంచెం ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే సరిపడాలి కాబట్టి. ఆ తర్వాత ఈ బేబీ పింక్కి దీనికైతే కొంచెం ఎక్కువ ఇవ్వాలి దీనికి. తర్వాత ఈ గులాబీ మొక్కకి, ఆ తర్వాత ఇప్పుడిప్పుడే ఇచ్చుకుంటున్నాయి, ఎర్లీ మార్నింగ్ కదా, సో 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను. ఆ తర్వాత ఈ మందారం మొక్కకి, ఆ తర్వాత చూసారా కరివేపాకు మొక్క, మల్లె మొక్క అయితే చాలా బాగా పెరుగుతుంది. దీనికి ఒక 2 గ్లాసులు అయితే ఇస్తున్నాను ఇలాగా. తర్వాత మిగిలింది డ్రాగన్ ఫ్రూట్కి అయితే ఇస్తున్నా, ఎందుకంటే చక్కగా పెరుగుతుంది ఇలాగా. సో ఇదైతే ఇలా అయితే ఇచ్చేసాను. చూసారు కదా ఎలా ఇచ్చాను మొక్కలకైతే. మా మొక్కలకి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసి మొక్కలకి చక్కగా ఇచ్చినట్లయితే చాలా హెల్దీగా పెరుగుతాయి, చక్కగా గ్రీనరీ ఉంటాయి, మంచి ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్తో అయితే ఉంటాయి. సో ఇది ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఫర్టిలైజర్ వీడియో మీరు కూడా తయారు చేసి మీకు మీ మొక్కలకు అప్లై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So thank you for watching. Bye.